ఈ పసివాడు పాపం కొన్ని రోజుల ముందర పాపం ఎవరో రాయొచ్చు కొట్టారట. ఏం రాయమ్మా? అబచా గులకరాయని మీరు చెప్తున్నారు, వాళ్ళకి అక్కడ తెలియలా. గులకరాయట తమ్ముడు చెప్పాడు, తర్వాత చెప్పాడు. సరే గులకరాయి వచ్చి కొట్టారట. ఆ గులకరాయి తగిలి పక్కనున్నటువంటి వెల్లంపల్లి గారికి అయితే కన్నే పోయిందిట. ఆఖరికి ఏమైంది, అటు ఇటు చేసి ఏదో కనుక్కున్నారు, ఏదో ఎక్కడో ఏదో దెబ్బ తగిలింది కానీ ఓ ప్లాస్టర్ వేసుకున్నాడు, ఓ దిక్కుమాల బ్యాండేజ్ వేసుకొని కొన్ని రోజులు తిరిగాడు. మనలాంటి వాళ్ళమే, అదేంటండి అసలు, అదేంటండి ఇన్ని రోజులు బ్యాండేడ్ వేసుకున్నాడు ఏంటండి, అసలు పెట్టుకోరు కదండి అన్ని రోజులు బ్యాండేడ్, చిన్న దెబ్బకి రెండు కుట్లు అన్నాడు, మూడు కుట్లు అన్నాడు, అంత అన్నాడు, ఇంత అన్నాడు, ఆఖరికి ఏమైపోయాడు అసలు, కనీసం ఆ బ్యాండేజ్ ఎందుకు వేసుకున్నాడండి అని మనలాంటి వాళ్ళమే అడిగాం. తెలియదు కదండి మనకి, పాపం కదండి, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కదండి, పాపం అయ్యో ముఖ్యమంత్రి గారికి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అనుకున్నారు. అదేంటి దిక్కుమాల బ్యాండేజ్ తీయడేంటి అనుకున్నారు. ఏం జరిగింది ఆఖరికి? అయ్యో బాబోయ్, ఒక్క రోజులోనే, సారీ ఒక పూటే అనుకుంటా, ఒక్క పూటలోనే వైద్య రంగంలోనే అసలు ఒక మిరాకిల్ తీసుకొచ్చాడండి జగన్మోహన్ రెడ్డి. శభాష్ జగన్మోహన్ రెడ్డి. ఇవాటి రోజున వైద్య రంగానికే ఒక సవాలు విసిరాడమ్మా, సవాలు, మెడికల్ మిరాకిల్. దెబ్బ లేదు, దెబ్బ ఆనవాలు లేదు, బ్యాండేజీ లేదు, ఏదీ లేదు. అసలు అక్కడ నిజంగా నిజంగా ఒకవేళ ఆ గులకరాయి తగిలేమన్నా, ఇక్కడ అంగో మా తమ్ముడు పెట్టుకున్నాడు, అప్పటి నుంచి చూపిస్తున్నాడు, అక్క ఇక్కడ పెట్టుకున్నాను, కానీ కొంచెం ఆ గులకరాయి కనుక నిజంగా తగులుంటే ఆ చిప్ ఏమన్నా దొబ్బిందేమో నాకైతే తెలియదు. కానీ ఆఖరికి చూస్తే ఒక పూటలో స్కార్ లేకుండా కూడా, అంటే మరక లేకుండా కూడా పోయిందో అన్నట్టు అది పోయింది. సరే పోని, ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాం అన్నాడు. సరే పోన్లే, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నాడు కదా, ఏదో చాలా గొప్పగా చేసేస్తాడేమో మేనిఫెస్టో అని అందరూ కూడా టీవీలకు అతుక్కుని మరీ చూశారు. చూస్తే సడన్ గా అందరికి నిన్నటి వరకు ఉన్న బ్యాండేజ్ కనపడలా, తర్వాత చూస్తే ఆ మేనిఫెస్టోలా ఏమీ కనపడలా, గుండు సున్నా. ఏంటయ్యానంటే మనం నాలుగు వేలు ఇస్తామంటే పెన్షను, ఈయనొచ్చిట నిక్కి నీలిగి నిక్కి నీలిగి ఇరవై ఎనిమిదిలో ఓ రెండు వందల యాభై పెంచుతా, ఇరవై తొమ్మిదిలో ఇంకో రెండు వందల యాభై పెంచుతాలే అన్నాడు. నిక్కి నీలిగి అది కూడా మనం రైతులకి రైతు భరోసా కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి మన నాయకుడు గర్వంగా రైతుల్ని నేను ఆదుకుంటానని చెప్పి మన నాయకుడు చెప్తే, అయ్యో బాబాయ్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటున్నారు, ఏమన్నా పొరపాటున అటు ఇటు వెళ్ళిపోతారేమో నా వెనుకున్న వాళ్ళు కూడా అని చెప్పి ఏం చేశాడు, సరే రైతు భరోసా కూడా కొంచెం పెంచుతానులే అన్నాడు.
అమ్మఒడిలో ఆల్రెడీ కటింగ్ రెండు వేలు ఆల్రెడీ తింటున్నాడు, మిగతా తీసుకొచ్చి మళ్ళీ ఓ రెండు వేలు పెంచుతానని చెప్పి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రజల్ని వాళ్ళ రోజున మళ్ళీ మోసం చేయడానికి ఒక మోసగాడు రెడీ అయ్యాడు. మోసపోవడానికి ప్రజలు రెడీ అయ్యారా అనేది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళ రోజున ఒక నాయకుడు నిన్న ఇవాళ మనం చంద్రబాబు నాయుడు గారు నేషనల్ మీడియాకి ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ చూస్తున్నాం కదా, ఏం చెప్పారు ఆయన? ఆయన రాష్ట్రం గురించి ఏం ఆలోచిస్తున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఎన్ని ఉద్యోగ కల్పన చెయ్యాలనుకుంటున్నారు, ఎంత మంచి చేయాలనుకుంటున్నారు, ఎంత సంక్షేమం చెయ్యాలనుకుంటున్నారు, ఎంత అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రజల కోసం నేను పనిచేస్తా అని చెప్తున్నాడు ఆయన. కానీ ఈ మనిషి నేను ప్రజల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నా, ఒకసారి మోసం చేస్తే ఇంకోసారి కూడా మోసం చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పడానికి రెడీగా ఉండి ఇవాళ రోజున మేనిఫెస్టో రిలీజ్ చేశారు.